Telangana electrical కాంట్రాక్టర్ల 11వ వార్షికోత్సవ మహాసభలో నూతన క్యాలెండర్ డైరీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యుత్ తనిఖీ అధికారి సిహెచ్ రామాంజనేయులు పాల్గొని ఎలక్ట్రికల్స్ కాంట్రాక్టర్లలో ఉద్దేశించి మాట్లాడుతూ విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే సరైన లైన్లు వేసి విద్యుత్ అందించాలి, జాగ్రత్తలు పాటిద్దాం, ఎలక్ట్రికల్ విద్యుత్ ప్రమాదాలను నివారిద్దాం. తెలంగాణ ఎలక్ట్రికల్ లైసెన్స్ బోర్డు మాజీ సభ్యుడు నక్క యాదగిరి ఒక కార్యక్రమంలో పాల్గొని కాంట్రాక్టర్లను ఎలక్ట్రీషియన్ ఉద్దేశించి ప్రసంగించారు. నిబంధనలు పాటించకుండా నివారణ చర్యలపై దృష్టి పెట్టకపోవడంతో అగ్ని ప్రమాదాలు ఘటనలు పెరుగుతున్నాయి. ఇంట్లో దీపం వెలిగించి బయటకి వచ్చేయడం, విద్యుత్ సరఫరాలో లోపాలను గుర్తించకపోవడం, ఫైర్ ఆడిట్ నిర్వహించకపోవడంతో పాటు మానవ తప్పిదాలు ఇందుకు కారణమవుతున్నాయి. ఫైర్ ఎగ్జిస్టింగ్ వంటి పరికరాలు ఏర్పాటు చేయకపోవడంతో మంటలు అదుపు చేయడంలో ఆలస్యమై ఆస్తి నష్టం వాటిల్లుతోంది. తగిన జాగ్రత్తలు పాటించాలని ఆయన కోరారు.
నల్లా గుచ్చుకుంటాయి, చేతిలో గుచ్చుకుంటాయి. ఎడబడతా ఎక్కుతావా? ఇంకేం పడతా ఎక్కుతావా? రాంగ్ రూట్లో పోతా. అరే మనం ఎట్లా చేసినాం అట్లా ఉండాలి.
సార్ ఒక్క నిమిషం ఉంటారా సార్? ఒక్క నిమిషం ఇక్కడ చూడండి.
మరి షీల్డ్ కూడా ప్రతి ఒక్క కాంట్రాక్టర్లకు అందజేయడం జరుగుతుంది.
మన పుల్లారావు గారు వాళ్ళ వర్కర్స్ యాక్సిడెంట్ విషయంలో చూడండి, మరి అంత సమస్యను ఆయన ఫేస్ చేశాడంటే, ముఖ్యంగా ఈ అసోసియేషన్ మనకి అన్ని విధాల కంటే ఈ విషయంలో ఎక్కువగా తోడ్పడుతుందని చెప్పి మన వ్యక్తిగత సంస్థాగత రేట్లు వాళ్ళ వర్క్ మంచి చెడ్డలు అంటే సోదరులు కూడా కోరటం జరుగుతుంది.
అనుకుంటాం. ఈ కాంట్రాక్టర్ల అసోసియేషన్లో ఈ కోట్ చేసే విషయం అయితే తక్కువే అనిపిస్తుంది నాకైతే. లాస్ అయినప్పుడు ఈ ప్రభావం తీసుకెళ్ళి డిపార్ట్మెంట్ చేయటం మనకి మంచి మంచి పద్ధతి కాదు. యాక్చువల్గా ఏదైనా రిక్వెస్ట్ పరిస్థితి డిపార్ట్మెంట్లో కూడా తీసుకురాకూడదు. మనం మంచితనం దృష్టిలో పెట్టుకుని వాళ్ళు వర్క్ ఇన్ టైంలో వర్క్ చేసినందుకు అని ఇచ్చేది. దానికి ఏ పని ఏడి, ఏడి పని డిఈ, ఆ ఏఈ డిమాండ్ ఏడీ చెప్తాం, సార్ ఇలా చేస్తున్నాడు, నన్ను తక్కువ కోట్ చేసుకున్నాను.
ఎవ్రీ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్షన్స్ లైసెన్స్డ్ కాంట్రాక్టర్తోనే వర్క్ చేయించుకుంటే దాని లైఫ్ కానీ సేఫ్టీ కానీ 100% షూరిటీ వస్తుంది. లేదు ఇతరత్ర కాంప్రమైజ్ అయ్యి అన్క్వాలిఫైడ్, అన్ఎక్స్పీరియన్స్డ్ ఎలక్ట్రీషియన్తో పని చేయించుకోవడం వల్ల మన వ్యవస్థ భూయిష్టంగా ఉంటుంది. దానివల్ల లాసెస్ ఎక్కువ ఉంటాయి, ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి, ఆస్తి నష్టం ఎక్కువ జరుగుద్ది, ప్రాణ నష్టం ఎక్కువ జరగడానికి అవకాశం ఉంది. Government time to time central electricity authority regulations time time regulations పెడుతుంది. ఆ ప్రతి రెగ్యులేషను, ప్రతి రూలు పబ్లిక్ సేఫ్టీ కోసము, ప్రాపర్టీ సేఫ్టీ కోసం and reduce the losses.
అన్న, మొదటగా Time మించిపోయింది కాబట్టి.
సో నేను కోరుకునేది అందరినీ ప్రతి ఎలక్ట్రికల్ వర్క్స్ లైసెన్స్డ్ కాంట్రాక్టర్తోనే పని చేయించుకుంటూ స్టాండర్డ్స్ ఫాలో అవుతూ ఐఎస్ఓ స్టాండర్డ్, ఐఎస్ఐ స్టాండర్డ్ ఉన్న మెటీరియల్ యూజ్ చేస్తే లైఫ్ కానీ ప్రాపర్టీలు కానీ ఆస్తులు కానీ స్టాండర్డ్స్ ఉన్న ఎలక్ట్రికల్ స్టాండర్డ్స్ ఉన్న పరికరాలని విద్యుత్ పరికరాలను యూజ్ చేస్తే మనకి 100% సేఫ్టీ, మన property safe. So everybody should follow the central electricity regulations. A regulation పెట్టినా పబ్లిక్ సేఫ్టీ కోసము, మన ప్రాపర్టీ సేఫ్ మన కోసమే. మనమే సంఘం, సంఘమే మనం, మనమే సంఘం, సంఘమే ప్రభుత్వం. సో మన ప్రభుత్వం చెప్పింది మనమే ఫాలో చేస్తే మన కోసం చేసింది కాబట్టి we follow government instruction time to time. Thank you for all.